కాయ వచ్చేసి చూడండి ఎంత లావు వచ్చిందో, బాగా లావులు వచ్చినాయి. చూడండి, నా చేలో నల్లికి సంబంధించి ఎటువంటి ఆనవాలు కూడా లేవు. ఇది ఒక ఆర్గానిక్లోనే సాధ్యపడుతుంది.
ప్రధానంగా ఇప్పుడున్న రైతులు అందరూ కూడా నల్లి సమస్య ఎక్కువగా పీడిస్తుంది మరియు ముడత ఇవన్నీ ఉన్నాయి. కానీ మీరు ఆర్గానిక్గా చాలా రకాలైనటువంటి మిశ్రమాలు అవి వాడి ఈ యొక్క నల్లిని నివారణ నివారించగలుగుతున్నారు. మరి దీని గురించి ఇంకా వివరాలు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
ఎటువంటి రసాయనాలు వాడకుండా మిర్చిని ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నటువంటి శశికాంత్ గారు తన పొలంలో వేస్తున్నటువంటి గ్రోత్ లిక్విడ్స్ మరియు పెస్ట్ కంట్రోలర్స్ ఏ విధంగా వాడుతున్నారు అనేది వారి మాటల్లోనే వినడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. లింక్ క్లిక్ చేసి adharaho channel subscribe చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి. నల్లిని అరికట్టి మిరపను పండించడంలో మంచి మార్గాల కొరకు adharaho channel subscribe చేసి షేర్ చేయండి.